నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. హుస్నాబాద్ పట్టణంలో 100 రోజుల కార్యక్రమాల కార్యాచరణలో భాగంగా పురపాలక సంఘ కమిషనర్ ఆధ్వర్యంలో 5వ వార్డులో నీరు నిల్వ ఉన్న ప్రదేశాలలో ఆయిల్ బాల్స్, స్ప్రే, బ్లీచింగ్ చల్లడం లాంటి కార్యక్రమాలు నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్ ఇంటింటికి తిరుగుతూ ఇంటి యజమానులకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ ఇంటి పరిసర ప్రాంతాలలో టైర్లల్లో, పాత రంజాన్లలో, పాత కుండలల్లో, పాత డబ్బాలల్లో, కొబ్బరి బొండాలల్లో నిల్వ ఉన్న నీటిని పారబోయిస్తూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఇంటిలోకి వచ్చే నీటిని క్లోరినేషన్ టెస్ట్ చేయించడం జరిగింది. అనంతరం రోడ్డుకి ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలను తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ పట్టణ ప్రజలందరూ సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని, ఇంటిలో నిల్వ ఉన్న నీటిని ఎప్పటికప్పుడు తొలగించుకోవాలని, వర్షాకాలం దృష్ట్యా నీరు నిల్వ ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ బాలఎల్లం, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డ్ ఆఫీసర్లు వెంకటేష్, సాంబరాజ్, శారద, వెంకటేష్, శివకుమార్, ప్రసాద్, శ్రీధర్, MEPMA resource persons Vani, ANM Kavitha, anganwadi teacher, water supply incharge Burgu Ravi మరియు మున్సిపల్ సిబ్బంది, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అటు ఇటు ఎటైనా ఎక్కడ పడితే ఎక్కడైనా పడేయకు. నేలపైన నీటిపైన ఆడాయిడ ఏడైనా పడేయకు. మీ చుట్టుపక్కన శుభ్రం ముందు చేసేయండి, అయితే మరి అవతల వీధిని కాలుష్యం చేయకండి. అంతా చెత్తని ఒకటిగా చేసి డబ్బాలో వేయండి. అస్సలు పడేకు అక్క, పడేకు చెల్లి, పడేకు బాబు, పడేకు. ఫేంకో మత్. వచ్చిపోయే దారి నుంచి, కూర్చుని నుంచి, కిటికీ నుంచి పడేయకు. చాటుగా మాటుగా అవతల కానీ అందరి ముందు అయినా కానీ పడేయకు.
ఏ రకాల బండి అయినా చక్కగా పెట్టండి, అయితే మాత్రం మొత్తం చెత్త రోడ్డులో వేయకండి. జేబులో సంచిలో పెట్టి ఇంటికి తీసుకెళ్ళండి. అన్న పడేకు, అక్క పడేకు, అయ్యా పడేకు, బాబు పడేకు. ఫేంకో మత్. మోరీ అయినా, నాలా అయినా, నూతిలోన చెరువే అయినా, పడేయకు. ఏరువాక వంకలలోన, కడలి తీరు తెన్నుల పైన పడేయకు.